ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు అయిదుగురు మూర్ఖులు. ఒకప్పుడు ఉజ్జయిని నగర రాజు చనిపోగా ఆయన కొడుకు మేధావంతుడనేవాడు పట్టాభిషేకం చేయించుకొని రాజయ్యాడు. అతను పేరుకు మాత్రమే మేధావంతుడు, తెలివితేటలకు వట్టి చవట. అతనికి సుబుద్ధి అనే బాల్యమిత్రుడొకడుండేవాడు. వాడు కూడా పేరుకు తగ్గవాడు కాడు. ఎందుకంటే వాడికి కొంచెం కూడా బుద్ధి లేదు. మేధావంతుడి పట్టపురాణి మాత్రం పేరుకు తగ్గది. ఆమె పేరు సందేహి. ఆమెకన్నీ సందేహాలే. చచ్చిపోయిన రాజుగారికి సమర్థుడైన మంత్రి ఒకడుండేవాడు. ఆయన పేరు గుణపాలుడు. మేధావంతుడి పట్టాభిషేకం జరగగానే ఇక రాజ్యానికి రానున్నవి మంచి రోజులు కావని, సత్సాంప్రదాయాలన్నీ పెద్ద రాజుగారితోనే పోయాయని గ్రహించి గుణపాలుడు తన మంత్రి పదవికి రాజీనామా పెట్టి ఎక్కడో దూరంగా అరణ్యంలో ఆశ్రమం ఒకటి నిర్మించుకొని అందులో దైవధ్యానం చేసుకుంటూ నిశ్చింతగా ఉండిపోయాడు. గుణపాలుడు వెళ్ళిపోవటం మేధావంతుడికి కూడా సుఖంగానే ఉన్నది. గుణపాలుడు మంత్రిగా ఉంటే అతనికి స్వేచ్ఛ లేదు. అందుచేత తన బాల్యమిత్రుడైన సుబుద్ధిని మంత్రిగా పెట్టుకొని మేధావంతుడు ఇష్టం వచ్చినట్టు రాజ్యం చెయ్యసాగాడు. రాజు మంత్రి కలిసి చేసే పనులన్నీ సభికులకు వేళాకోళంగా ఉండేవి. వాళ్ల తెలివి తక్కువతనం చూసి చాటుగా నవ్వుకునేవారు. ఒకరోజు మేధావంతుడు ఇంటికి వచ్చేసరికి భార్య సందేహి ఒక సందేహంతో భర్తకు ఎదురయ్యింది. ఏమండి, మూర్ఖులంటే ఎవరు? వాళ్ళెలా ఉంటారు? మీరు సభకు వెళ్ళిన సమయంలో ఎవరో మూర్ఖుడా అని, మూర్ఖురాలా అని తిట్టుకోవటం వినిపించింది అన్నది సందేహి. మూర్ఖుడన్నమాట నేను చాలాసార్లు విన్నాను గాని మూర్ఖులు ఎలా ఉంటారో చూడలేదు. ఈ విషయం సుబుద్ధిని అడిగితే చెబుతాడులే అన్నాడు మేధావంతుడు. మర్నాడు సభలో సుబుద్ధిని చూడగానే మేధావంతుడికి సందేహి అడిగిన సందేహం జ్ఞాపకం వచ్చింది. అతడు సుబుద్ధితో, మహామంత్రి, మూర్ఖులనబడేవారు ఎలా ఉంటారు? నాకు తెలుసుకోవాలని ఉంది, చెప్పు అన్నాడు. మహారాజా, మూర్ఖుడు మూర్ఖురాలు అనే మాటలను నేను కూడా విన్నానే గాని అలాంటి వాళ్లను ఎన్నడూ చూడలేదు అన్నాడు సుబుద్ధి. సరే అయితే నీకు వారం రోజుల వ్యవధి ఇచ్చాను. ఈలోపుగా నీ ఇష్టం వచ్చిన చోటికి పోయి ఐదుగురు మూర్ఖులను పట్టుకురా. వారెలా ఉంటారో మేమందరము చూడాలి. గడువులోపుగా ఐదుగురు మూర్ఖులను తెచ్చి దర్బారులో హాజరు పెట్టకపోయావో నీ తల తీయించి కోటగుమ్మానికి కట్టిస్తాను అన్నాడు మేధావుడు. సుబుద్ధి ఈ మాట విని బెదిరిపోయాడు. మూర్ఖులు ఎలా ఉంటారో, ఎక్కడ ఉంటారో అతనికి తెలీదు. అందుచేత వారి కోసం ఎక్కడ వెతకాలో కూడా తెలీదు. వెనకటి మంత్రి గుణపాలుడైతే ఇటువంటి పనిని అవలీలగా చేసి ఉండేవాడు. గుణపాలుడు జ్ఞాపకం వచ్చేసరికి సుబుద్ధికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. అతను వెంటనే ప్రయాణమై వేసవి ఎండలను కూడా లక్ష్యపెట్టకుండా గుణపాలుడుండే ఆశ్రమం చేరుకొని గుణపాలుడికి సంగతంతా నివేదించి, ఈ ఐదుగురు మూర్ఖులను వెతికి ఇచ్చే పని మీ వల్లనే జరగాలి, లేకపోతే నా పీక తెగిపోతుంది అని కాళ్లపైన పడ్డాడు.
పర్వాలేదులే నాయనా, నేను కూడా నీ వెంట నగరానికి వస్తాను పదా, మనకు కావలసిన మూర్ఖులు దారిలోనే దొరికే అవకాశం ఉన్నది అంటూ గుణపాలుడు సుబుద్ధిని వెంట పెట్టుకుని రాజధానికి బయలుదేరాడు. వాళ్ళు ఒక గ్రామం చేరేసరికి అక్కడ ఒక ఇల్లు ఒక పక్క అంటుకొని తగలబడుతున్నది. ఇల్లు గలవాడు 10 మందిని పిలిచి మంటలార్పటానికి బదులుగా ఇంటి రెండో పక్క కప్పు మీద ఇంత చమురు పోసి అంటిస్తున్నాడు. గుణపాలుడు అతన్ని చూసి, ఇల్లొక పక్క తగలబడుతుంటే మంటలార్పక ఇంకో పక్క కూడా తగలబెడుతున్నావేమిటి అని అడిగాడు. ఆ మాత్రం కూడా తెలీదా? చూడబోతే మీరు చాలా అమాయకుల్లా కనిపిస్తున్నారు. ఉష్ణం ఉష్ణేన శీతలం అన్నారు. మంటకు మంట చేరిస్తే తగలబడడం నిలిచిపోతుంది అన్నాడు ఇంటివాడు. మేం రాజధానికి పోతున్నాం, మా వెంట వస్తావా? నీకు రాజుగారి చేత మంచి బహుమానం ఇప్పిస్తాం అన్నాడు గుణపాలుడు. ఇల్లు తగలబెట్టుకున్నవాడు సరేనని బయలుదేరాడు. ముగ్గురూ కలిసి నడుచుకుంటూ మరొక గ్రామానికి చేరుకున్నారు. అక్కడ ఒక ఆసామి తన ఇంటికి కొంచెం దూరంలో ఉన్న బావి నుంచి కడవలతో నీరు తీసుకుపోయి తన పెరట్లో ఉన్న బావిలో పోస్తున్నాడు. అతని ఉద్దేశం తన పెరటి బావి నింపాలన్నట్టున్నది. ఏమయ్యా, ఒక బావి నుంచి నీరు తీసుకుపోయి ఇంకో బావిలో పోస్తున్నావెందుకు అని గుణపాలుడు అడిగాడు. దానికి ఆ ఆసామి, ఏం చేయమంటారు, ఈ ఎండలకు మా పెరటి నుయ్యి ఎండిపోయింది. నా భార్య మహాబద్ధకస్తురాలు, నీళ్లు తేవటానికి ఇల్లు దాటిపోదు. అంచేత విధిలేక దూరపు బావిలో నీళ్లు తెచ్చి దొడ్డి బావిలో పోసుకుంటున్నాను అన్నాడు. మేం రాజధానికి పోతున్నాం, మా వెంట వస్తావా? రాజుగారి చేత నీకు మంచి బహుమానం ఇప్పిస్తాం అన్నాడు గుణపాలుడు. ఆ ఆసామి అందుకు సమ్మతించి వాళ్ల వెంట బయలుదేరాడు. వాళ్ళు రాజధానిని సమీపిస్తుండగా సుబుద్ధి గుణపాలుడితో, బాబుగారు, మనం ఇద్దరు మూర్ఖులనే కదా తీసుకుపోతున్నాం, రాజుగారు ఐదుగురిని కదా తెమ్మన్నారు అన్నాడు. అంత పెద్ద రాజధానిలో మూర్ఖులకేం తక్కువ, మిగిలిన వాళ్ళు మనకు అక్కడే దొరుకుతారు. ఐదుగురు మూర్ఖులను రాజుగారికి చూపించే పూచి నాది, సరేనా అన్నాడు గుణపాలుడు. ఇద్దరు మూర్ఖులను వెంటబెట్టుకుని సుబుద్ధి గుణపాలుడు రాజుగారి దర్బారు ప్రవేశించారు. మేధావంతుడు సుబుద్ధిని చూసి, అప్పుడే వచ్చేశావా? ఐదుగురు మూర్ఖులను తెమ్మంటే ముగ్గురునే తెచ్చావేం? ఓహో, పాత మంత్రిగారల్లే ఉందే, ఈయన కూడా మూర్ఖుడేనా అన్నాడు. సభికులు నవ్వుకున్నారు. సుబుద్ధి కంగారు పడుతూ, అంత మాట అనకండి మహారాజా, ఆయన సహాయంతోనే నేను ఈ మూర్ఖులిద్దరినీ తీసుకురాగలిగాను అన్నాడు. అయితే మిగతా ముగ్గురు మూర్ఖులను తీసుకురానందుకు ఆయన తల తీయించాలా ఏం అన్నాడు మేధావంతుడు కోపంగా. తొందరపడకండి మహారాజా, మీకు కావలసిన ఐదుగురు మూర్ఖులను చూపిస్తాను, మీరెరగని ఈ ఇద్దరి గురించి వినండి అంటూ తన ఇల్లు తగలబెట్టుకున్న వాణ్ణి గురించి, నీళ్లు తెచ్చి బావిలో పోసిన వాణ్ణి గురించి వివరంగా చెప్పాడు గుణపాలుడు. ఆయన వాళ్ల మూర్ఖత్వం వివరిస్తుంటే సభికులు విరగబడి నవ్వి చప్పట్లు కొట్టారు. మేధావంతుడికి ఇదేమీ నచ్చలేదు. అతను గుణపాలుణ్ణి, వాళ్ల మాట సరే, మిగిలిన ముగ్గురు మూర్ఖులను త్వరగా చూపండి అని తొందర చేశాడు.
ముగ్గురూ మీకు తెలిసినవారే. మీరు మూర్ఖులను చూస్తాను పట్టుకురమ్మంటే తగినట్టుగా సమాధానం చెప్పక తానై మూర్ఖులను వెతకనైనా లేక నా సహాయం కోరిన మీ మహామంత్రి ఒక మూర్ఖుడు. మూర్ఖులంటే ఎలా ఉంటారని అడిగిన మీ పట్టపుదేవి ఒక మూర్ఖురాలు. ఆవిడ అడిగింది కదా అని మీ మహామంత్రినే మూర్ఖులను పట్టుకురావటానికి దేశం మీదికి పంపటమే కాక వారం రోజుల్లో పట్టుకురాకపోతే తల తీసేస్తానన్న తమకంటే గొప్ప మూర్ఖుడు ప్రపంచంలో ఉండడు అన్నాడు గుణపాలుడు. ఆయన ఇలా ఒక్కొక్క పేరే చెబుతుంటే సభికులు హర్షధ్వానాలు చేసి చప్పట్లు చరిచి మహామంత్రి గుణపాలుడికి జై అని కేకలు పెట్టారు. మేధావంతుడికి గుణపాలుడి మాటలు విని పట్టరాని ఆగ్రహం వచ్చింది. కానీ సభికులంతా ఆయనలాగే తనను, తన భార్యను, తన మంత్రిని మూర్ఖుల కింద జమకట్టారని గ్రహించి కొంత నిగ్రహం తెచ్చుకొని, అయ్యా, మీరన్న మాటలో కొంత నిజం లేకపోలేదు. మీరు మళ్లీ మంత్రి పదవి స్వీకరించి నా చేత సక్రమంగా రాజ్యపాలన చేయించాలని కోరుతున్నాను అన్నాడు. నేను వానప్రస్థం చేసుకుంటున్నవాణ్ణి, నాకీ మంత్రి పదవి దేనికి? మూర్ఖులు ఎలా ఉంటారన్న విచారం మానేసి మూర్ఖత్వం ఎలా ఉంటుందో తెలుసుకుని మీరే ప్రజారంజకంగా రాజ్యం చేసుకోండి అని చెప్పి గుణపాలుడు తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు.